Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రేపటి నుంచి 4 పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ముఖ్యంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 10,000 రూపాయలు, అలాగే మహిళలకు 15,000 రూపాయలు, 18,750 రూపాయలు, తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 10,000 రూపాయలు, 7,500 రూపాయలు డబ్బులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు 4 శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రేపటి నుంచి 4 పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక జమ అయితే చేయబోతున్నారు. అందులో మనకు మహిళలకు, రైతులకు తలల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారు. ముఖ్యంగా రేపటి రోజున చూసుకున్నట్లయితే కనుక మనకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. రేపు అంటే కనుక మనకు ఈ యొక్క మార్చి 6వ తేదీ నుంచి అయితే కనుక రైతులకి డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మనకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగా రైతులకు సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. మిచాంగ్ తుఫాను అంటే మనకి డిసెంబర్లో వచ్చింది కదా, మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు పంటలు కోల్పోయి ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయడం జరుగుతుంది. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే రైతులకు అయితే డబ్బులు జమ చేస్తారనమాట. ఇక అంతేకాకుండా 2023 ఖరీఫ్ సీజన్లో ఏర్పడిన కరువుతో పాటు మనకు ఈ తుఫానుతో నష్టపోయినటువంటి మొత్తంగా 11.59 లక్షల మంది రైతులకైతే కనుక రేపటి రోజున 1294 కోట్లనైతే మనకు cmjagan ఆ యొక్క తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత 7వ తేదీ చూసుకుంటే కనుక మహిళలకైతే 18,750 అయితే జమ చేస్తున్నారు. అంటే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 4వ విడత కింద ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మనకు చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే ఈ యొక్క 18,750 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. సో మార్చి 7వ తేదీన అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా పిసినికాడ నుంచి అయితే కనుక అక్కడ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసుకొని సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో మార్చి 7వ తేదీన చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు 4వ విడత డబ్బులు జమ చేస్తున్నారనమాట. ఇక తర్వాత మళ్ళీ మహిళలకు చూసుకున్నట్లయితే కనుక మనకు 15,000 రూపాయలు అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. సో మార్చి 15వ తేదీ ebc nestam పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులను అయితే కనుక జమ అయితే చేయనున్నారు. ఈ యొక్క ebc nestam పథకం ద్వారా కూడా 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం, ఇతర అగ్రవర్ణ పేద మహిళలకైతే కనుక 15,000 రూపాయలు జమ చేస్తారు. మూడో విడత కింద అయితే కనుక మార్చి 15వ తేదీ నంద్యాల జిల్లా నుంచి అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇక చివరిగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక 10,000 రూపాయలు, 7,500 రూపాయలు, 5,000 రూపాయలు జగనన్న వసతి దీవెన పథకం ద్వారా డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు వసతి ఖర్చుల కోసం అయితే కనుక మార్చి 19వ తేదీన నెల్లూరు జిల్లా నుంచి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో మనకు ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఏ ఏ పథకాలు అనేది అమలు అవుతాయో అవన్నీ అయితే కనుక డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మిగిలిన పథకాలు ఏవైనా కానీ పూర్తిగా రద్దు అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ మనకు ysr Rythu Bharosa, PM Kisan మరియు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక నిన్నటి రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయడం జరిగింది. సో ఈ యొక్క రెండు పథకాల ద్వారా అయితే కనుక మనకు ఈ యొక్క PM Kisan 16వ విడత కింద 2000 రూపాయలు, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకం కింద అయితే కనుక దాదాపుగా లక్షకు 4000 రూపాయల చొప్పున వడ్డీ రాయితీ డబ్బులు 2021-22 రబీ సీజను, అలాగే 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారు. ఆ యొక్క డబ్బులు అనేది మనకు వారం నుంచి 10 రోజుల్లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మీకు డబ్బులు వచ్చాయా లేదనేది అయితే కనుక ఒకసారి అయితే కనుక మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. మీకు ఈ వారంలో ఎప్పుడైనా కానీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.